హిరమండలం మండలం కిట్టాలపాడు గ్రామ సచివాలయంలో శుక్రవారం లేబర్ డ్రైవ్ నిర్వహించారు. లేబర్ ఇన్సూరెన్స్ సద్వినియోగం చేసుకోవాలని గ్రామ సెక్రటరీ పెంటన్న ప్రజలకు సూచించారు. కిట్టాలపాడు, సత్యజగన్నాథపురం, పూనుపేట, అక్రాపల్లి, సీది గ్రామాలకు చెందిన పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. లేబర్ టెక్నికల్ అసిస్టెంట్ గోవిందరావు రవికుమార్ ఆధ్వర్యంలో ఈ డ్రైవ్ నిర్వహించారు. కార్యక్రమంలో welfare assistant V Jagadish, maternity assistant Ravanamma పాల్గొన్నారు. కిట్టాలపాడు సచివాలయ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు ప్రజలకు సూచించారు.